రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపై ముగిసిన కమిటీ సమావేశం. రాయపూడిలోని మున్సిపల్ శాఖ ప్రధాన కార్యాలయంలో జరిగిన సమావేశానికి హాజరైన కేంద్ర మంత్రి పెమ్మసాని, రాష్ట్ర మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్, సీఆర్డీఏ అధికారులు. అంశాల వారీగా ఒక్కొక్క సమస్యపై చర్చించిన కమిటీ. రాజధానిలో ప్రతి రైతుకు న్యాయం చేస్తాం. 6 నెలల్లో అన్ని సమస్యలు పరిష్కరిస్తాం. ప్రతిరోజూ ప్లాట్ల రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఇంకా కేవలం 719 ఎకరాలకు మాత్రమే ప్లాట్లు కేటాయించాల్సి ఉంది. స్వార్థం కోసం ఒకరిద్దరు చెప్పే మాటలను ఎవరూ నమ్మవద్దు. పెమ్మసాని చంద్రశేఖర్, కేంద్ర మంత్రి. గత ప్రభుత్వం నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయి. లంక భూముల విషయానికి గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు పెండింగ్లో ఉంది. లంక భూముల్లో ఎలాంటి అభివృద్ధి చేయడానికి వీలు లేదు. గ్రీన్ ట్రిబ్యునల్లో ఫిబ్రవరిలో కేసు విచారణ ఉంది. అసైన్డ్ భూముల అంశం కేబినెట్ సబ్ కమిటీ పరిధిలో ఉంది. 90 రోజుల్లోగా ఈ సమస్యను పరిష్కరిస్తాం. జనవరి నుంచి 25 గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన ప్రారంభిస్తాం.
కోర్టు కేసులు ఉండటం, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉండటం వల్ల వన్ బై వన్ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. ఏదో రోజు కూడా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ప్లాట్ల అలాట్మెంట్ కూడా యాక్చువల్గా ప్రాసెస్ స్టార్ట్ చేశారు. 719 ఎకరాలకి ఇంకా ఇవ్వాలి. అందులో కూడా ఉండవల్లి లేఅవుట్ వేశారు. దానికి I think 27వ తేదీకి టైం అయిపోతుంది, ఇది ఆ లేఅవుట్ యొక్క అబ్జెక్షన్స్ తీసుకోవడానికి. అది అయిపోతానే ఇమీడియట్గా ఆ లేఅవుట్లో ప్లాట్లు అలాట్ చేస్తే ఆ 719 ఎకరాల్లో 320 ఎకరాలు పూర్తయిపోద్ది. ఈ విధంగా యాక్చువల్గా ప్రతిదీ వన్ బై వన్ చేస్తున్నాం. రెగ్యులర్గా మంత్రి గారు, శాసనసభ్యులు మేము కూర్చొని డిస్కస్ చేస్తూ రైతులతో కూడా చేసి అన్ని సమస్యలు సాల్వ్ చేస్తాం. ఒకరిద్దరు చెప్పే వాళ్ళ స్వార్థం కోసం చెప్పే మాత్రం నమ్మొద్దని రిక్వెస్ట్ చేస్తాను రైతు సోదరులు. Thank you.
మీరు ఒకటి సార్, రాజధాని
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.